సిరిసిల్ల నేతన్నల ప్రతిభను గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అగ్గిపెట్టెలో ఇమిడే చీర, సూది రంధ్రంలో దూరే చీరలను చేసిన ఘనత వీరిది. చేనేత మగ్గంపై G20 సదస్సు లోగోను ఆవిష్కరించి ఏకంగా ప్రధాని మోడీ ప్రశంసలు అందుకున్న కళాకారులు ఇక్కడ ఉన్నారు. తాజాగా అయోధ్య రాముడి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా పట్టణానికి చెందిన కళాకారుడు హరిప్రసాద్ మరో అద్భుతాన్ని ఆవిష్కరించాడు. 20 రోజుల పాటు శ్రమించిన ఈ చీరను అయోధ్య క్షేత్రానికి సమర్పించనున్నాడు.
సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చెందిన కళాకారుడు హరిప్రసాద్ మరోసారి ప్రతిభ కనపరిచారు. ఈ నెల 22 అయోధ్యలో రామ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అరుదైన కానుకగా హరిప్రసాద్ తన భార్య రేఖతో కలిసి పట్టు చీరను రూపొందించాడు. ఈ చీర ఒక పక్క అంచులో అయోధ్య రామమందిరం, శ్రీరామ పట్టాభిషేకం, జై శ్రీరామ్ అంటూ తెలుగులో వచ్చేలా ఉంటుంది. మరోపక్క జై శ్రీరామ్ అని హిందీలో వచ్చేలా తీర్చిదిద్దాడు. చీర కొంగులో సీతారాముల ప్రతిబింబం, చీరలో రామాయణంలోని 10 ఘట్టాలు నేశాడు. ఇందులో రాముడు జన్మించిన నుండి పట్టాభిషేకం తీర్చిదిద్దాడు. ఈ చీర బరువు 900 గ్రాములు ఉంటుందని, ఇందులో 8 గ్రాముల బంగారం, 10 గ్రాముల వెండి పట్టుదారాలను వినియోగించినట్టు హరిప్రసాద్ తెలిపాడు. ప్రతి జనవరి 26న గణతంత్ర ఉత్సవాలకు దేశంలోని ప్రముఖులకు ప్రత్యేక ఆహ్వానాలు అందుతూ ఉండగా ఈసారి భారత ప్రభుత్వం నుంచి హరిప్రసాద్ దంపతులకు లభించింది. తాను నేసిన చీరను శ్రీ సీతారాములకు సమర్పించనున్నట్టు హరిప్రసాద్ తెలిపారు.
రాములవారి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా నా వృత్తి అయినటువంటి చేనేత వృత్తితో ఏదైనా కానుక ఇవ్వాలన్న ఉద్దేశంతో సీతమ్మ వారికి బంగారు పట్టుచీర నేయడం జరిగింది. ఇందులో ఒక బార్డర్లో రాములవారి ప్రతిష్ట, ఇందులో ఒక బార్డర్లో రాములవారి పట్టాభిషేకం, అయోధ్య రామ మందిరం మరియు ఇంకో బార్డర్లో జై శ్రీరామ్ అని ఇందులో వచ్చే విధంగా నేయడం జరిగింది. పళ్ళులో రాములవారి ఫోటో మరియు బాడీలో మొత్తం రామాయణంలోని ఘట్టాలను 10 ఘట్టాలను తీసుకొని నేయడం జరిగింది. ఇందులో రాములవారు పుట్టినప్పటి నుండి యుద్ధము, అరణ్యకాండ, వనవాసము ఇలా 10 ఘట్టాలను తీసుకొని పుట్టిన నుండి పట్టాభిషేకం వరకు వచ్చే విధంగా నేయడం జరిగింది. మరియు బాడీలో కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని వచ్చే విధంగా 845 సార్లు వచ్చే విధంగా దాదాపు 20 రోజులు మేమిద్దరం భార్యాభర్తలం కలిసి ఈ చీరను నేసినాము. ఈ చీరలో 8 గ్రాముల బంగారం మరియు 20 గ్రాముల వెండితో మరియు పట్టు దారాలతో దీన్ని నేసినాము.
ఈ చీరను 26వ తారీఖు నాడు మాకు ఢిల్లీకి ఆహ్వానం ఉంది. అక్కడ మోడీ సార్ గారికి చూపించి తర్వాత అయోధ్య రామ మందిరం వారికి అందిస్తాము. ఇంతటి అవకాశం నాకు ఈ సీతమ్మ వారికి చీర నేసే అవకాశం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.